ఇక Vrsuhabha Raasi. వృషభ రాశి అనగా కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి నక్షత్రానికి సంబంధించిన 4 పాదములు, మృగశిర నక్షత్రానికి సంబంధించిన 1, 2 పాదములు ఈ వృషభ రాశిగా పరిగణించాలి. ఈ వృషభ రాశి వారికి ఈ వారం 3 గ్రహాలు మాత్రమే అనుకూలిస్తున్నాయి. రాహువు, కుజుడు మరియు చంద్రుడు. ఈ వృషభ రాశి వారికి చెప్పదగిన ముఖ్య సూచన ఏంటంటే, సకాలంలో వీరు ఈ వారం పనులు పూర్తి చేసుకోవాలి. బాధ్యతలను ధైర్యంగా మరియు అత్యంత చాకచక్యంగా జాగ్రత్తతో కూడినటువంటి పరిస్థితుల నడుమ నడిపించుకోవాలి. అసూయ పరులు ఉన్నారు. మీ మంచి కోరి మీ చుట్టూ ఉండే వాళ్ళే మీ వెనకే ఉండి మాట్లాడే వాళ్ళు కూడా ఎక్కువ అవుతారు. వివాదాలకు అస్సలు ఏమాత్రం అవకాశం ఇవ్వద్దు. లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం మీ మీద ఉంది. ఆత్మీయుల సూచనలు చాలా మేరకు మీకు సానుకూలంగా పనిచేస్తాయి. సమయస్ఫూర్తి వల్ల ఆటంకాలను అధిగమించాలి. ఆరోగ్యంపై కాస్త ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టండి. ఇక మరింత శుభ ఫలితం కోసం ఈ వారం వృషభ రాశి వారు ఇష్టదైవాన్ని స్మరిస్తే మంచిది. శుభం.